Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు అయితే నవరాత్రులు 5వ రోజు. సో శాకాహారం అయితే ఈ రోజు అయితే ప్రసాదంగా పెడతారు. సో నేను అదైతే ఇప్పుడు రెడీ చేయబోతున్నాను. సో టైం అయితే 5:30 అయ్యింది. సో మీరు కూడా వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేసేయండి. ఎవరైనా నా వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ అండ్ లైక్ వల్ల మాకైతే ఫుల్ ఎనర్జీ అనేది వచ్చేస్తుంది. సో మేమైతే ఇంకా ముందుకైతే వీడియోస్ ఇంకా మంచి మంచివి అయితే పెట్టగలం. సో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకే, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా?
సో ఈ నవరాత్రి 9 రోజులు కూడా ఇంక ఎర్లీ మార్నింగే లేచి ఫ్రెష్ అయిపోయి ఇంక వెజిటేబుల్స్ అన్నీ నీట్గా క్లీన్ చేసుకుని ఇలా కట్ చేసి అయితే రెడీగా ఉంచుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఈ బఠానీలు ముందు రోజు నైటే నానబెట్టుకున్నాను అనమాట. సో నైట్ పడుకునే ముందు ఇవి నానబెట్టుకున్నాను. ఇంకా ఈ వెజిటేబుల్స్ అన్నీ ఈ రోజే ఫ్రెష్ అయినాక కట్ చేసి ఉంచాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా సైడ్కి కొద్దిగా పెసరపప్పు అనేది కూడా ఉంచుకున్నాను. సో రైస్లో వేస్తాననేసి. సో ఇవన్నీ కూడా ఇప్పుడు రైస్లో వేసి బాయిల్ చేస్తానన్నమాట. సో అమ్మవారికి ఈరోజు శాకాహారం అని అంటే సో వెజిటేబుల్స్తోనే నైవేద్యాన్ని రెడీ చేస్తారు. సో మా చెల్లికి నేను నైటే కాల్ చేశాను, రేపు మార్నింగ్ అమ్మవారికి ఏ నైవేద్యం పెడతారు అనేసి. సో తనైతే నాకు చెప్పింది శాకాహారం అని ఉంది అక్క అనేసి. సో అందుకోసమే ఈరోజు ఎర్లీ మార్నింగే లేచి ఈ అమ్మవారికి అయితే ఈ నైవేద్యాన్ని రెడీ చేస్తున్నాను. సో రైస్ని అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. సో బాగా కడిగి అందులో అయితే ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్నాక బాగా కలుపుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసి బాయిల్ చేస్తున్నాను అనమాట. సో నేనైతే కుక్కర్లో పెట్టేస్తున్నాను, ఎందుకంటే తొందరగా అయిపోద్ది అనేసి. సో ఇవన్నీ వేస్తాను కదా, ఇంకా ఇప్పుడైతే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇంకా కలుపుకుంటున్నాను. సో ఇలా బాగా కలుపుకున్నాక ఇంకా క్యాప్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసి అయితే పెట్టేస్తాను. సో ప్రసాదాలు అనేవి కూడా రోజుకొకటి అయితే ఈ నవరాత్రులు అమ్మవారికి సమర్పిస్తారు కదా. సో నాకు వచ్చే విధంగా అయితే నేను చేస్తున్నానండి. ఇంకా రైస్లో పోపు కోసం ఇలా జీడిపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అయితే ఉంచాను ఒక సైడ్కి. అలాగే నేను ఇంట్లో ఆవు పాలతో తయారు చేసిన ఈ స్వచ్ఛమైన ఆవు నెయ్యిని కూడా పెట్టుకున్నాను సైడ్కి. సో నేను ఆవు నెయ్యి చేయడం వల్ల నాకు చాలా యూజ్ అవుతుంది, ఎందుకంటే శ్రావణ మాసంలో కూడా నేను నెయ్యి బయట కొనుక్కోలేదనమాట. సో ఇంట్లోనే రెడీ చేసిన నెయ్యితో నేను అలా శ్రావణ మాసం అన్నాలు కూడా ప్రసాదం అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా చాలా నెయ్యి అయితే స్టోర్ చేసి ఉంచాను, బట్ అది నాకు కార్తీకంలో యూజ్ అవుద్ది అనేసి ఇంకా నేను అది తీయట్లేదనమాట. సో ఓన్లీ కుకింగ్ కోసం యూజ్ అయ్యేటట్లు ఒక బాక్స్లో అయితే ఉంచుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ కుక్కర్లో రైస్ పెట్టేసి వెజిటేబుల్స్ వేసి విజిల్స్ పెట్టాం కదా. సో నాకైతే 2 విజిల్స్ రాగానే నేనైతే ఆఫ్ చేస్తాను అనమాట స్టవ్. సో ఇప్పుడైతే క్యాప్ తీసేసరికి అయితే మంచిగా బాయిల్ అయిపోయింది అనమాట రైస్. సో మనం వేసే పప్పు, నెక్స్ట్ వెజిటేబుల్స్ అండ్ బఠానీలు అన్నీ కూడా మంచిగా కుక్ అయిపోయేవి. సో దీనికోసం అయితే ఇప్పుడు నేనైతే పోపు అయితే పెడతానమాట. సో ఒకసారిగా మొత్తం కలుపుకోవాలి, ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నీ సైడ్కి వెళ్ళిపోతాయి కదా. సో అందుకోసమే బాగా కలుపుకుంటున్నాను ఇక్కడైతే. సో స్వీట్ కార్న్ కూడా మంచిగా బాయిల్ అయిపోయింది.
సో ఇలా సింపుల్ ప్రాసెస్తోనే నేను రోజుకొక నైవేద్యాన్ని అయితే అమ్మవారికి పెడుతున్నాను అనమాట. సో ఎందుకంటే ఉదయానికే వెళ్తాను కాబట్టి, ఎర్లీ మార్నింగ్ అమ్మవారి టెంపుల్కి వెళ్తాను కాబట్టి కొద్దిగా ప్రాసెస్ ఎక్కువగా ఉంటే నేను చేయలేను అనమాట. సో అందుకోసమే ఇలా చిన్న చిన్న ప్రాసెస్తోనే నేను ఏదైనా అమ్మవారికి నైవేద్యం రెడీ చేసి పెడుతున్నాను. సో ఇక్కడైతే ఇంకా నేను ఆ పోపుకైతే రెడీ చేసుకుంటున్నాను. సో ఇందులో అయితే ఫస్ట్ నెయ్యి వేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడైతే నెయ్యి కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను అనమాట. ఎందుకంటే రైస్ ఎక్కువగా పెట్టాను కదా, ఎందుకంటే మళ్ళీ పిల్లలు వాళ్ళు తినొచ్చు. నేను అమ్మవారికి కొంత నైవేద్యం తీసుకెళ్తాను, కొంచెం అయితే ఇంటి దగ్గర ఉంచుతాను. పిల్లలకి వాళ్ళకి కొంచెం ఆకలిగా వేస్తే కొంచెం తింటారనమాట. సో నేను అమ్మవారి దగ్గరికి వెళ్ళి అక్కడ కుంకుమ పూజలు అవి చేసి ఇంటికి వచ్చేసరికి బాగా లేట్ అవుతుంది కదా. సో వీళ్ళలోపు వాళ్ళ ఆకలికి అయితే ఉండలేరనమాట. సో అందుకోసం రైస్ అయితే కొంచెం ఎక్కువగానే పెట్టాను. ఇక్కడైతే నెయ్యి బాగా వేడెక్కింది. సో ఇందులో అయితే ఫస్ట్ ఆవాలు జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. సో ఆ రెండు వేయగానే పొంగులు చూడండి ఎంతగా పొంగు వస్తుందో. సో ఆ నెయ్యిలో ఆవాలు జీలకర్ర కొంచెం చిటపటలాడాక పచ్చిమిర్చి కరివేపాకు అనేవి అన్నీ వేసుకున్నాను. ఇంకా జీడిపప్పు కూడా వేసుకున్నాను. సో యూట్యూబ్లో అయితే డైలీ లాంగ్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నాను, బట్ కుదరట్లేదు. అందుకే అప్పుడప్పుడు షార్ట్ వీడియోస్ కూడా పెడుతున్నాను. సో నాకు లాంగ్ వీడియోలు పెట్టడానికి కుదరలేనప్పుడు నేనైతే ఒక షార్ట్ వీడియో అయితే పెడుతున్నాను. సో మీ అందరి సపోర్ట్ నాకుంటే నేను డెఫినెట్గా మంచి వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తానన్నమాట. సో నేనైతే ఇప్పటి వరకు పెట్టిన వీడియోస్కి మీరు బాగానే సపోర్ట్ చేశారు నాకు. ఎప్పటి నుంచో కూడా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్నాను. నేను కొంత యూట్యూబ్ కోసం తెలిసి కొంత తెలియక కూడా యూట్యూబ్ స్టార్ట్ చేశాను. సో దానివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ కూడా వచ్చాయి. అదేంటంటే వీడియోస్కి నేను మధ్య మధ్యన మ్యూజిక్ ఇచ్చేసాను అనమాట. ఈ మధ్యన పెట్టే వీడియోస్కి అయితే మధ్య మధ్యన మ్యూజిక్ అనేది పెట్టాను. సో దానివల్ల వచ్చేసి నా వీడియోస్ అన్నీ కొన్ని వీడియోస్ అయితే కాపీరైట్లోకి వెళ్ళిపోయాయి అనమాట. సో కాపీరైట్లోకి వెళ్ళే వీడియోస్ అయితే యూట్యూబ్ వాడు తీసుకోవడంటే ఆ విషయం నాకు కూడా తెలియదు. నేనైతే ఒక యూట్యూబర్ని ఫోన్ చేసి మరీ కనుక్కున్నాను. ఫస్ట్లో నేను పెట్టే వీడియోస్కి అయితే నేను మ్యూజిక్ ఏమీ ఇవ్వలేదు. సో బాగా రన్ అయ్యింది నా యూట్యూబ్ ఛానల్ అయితే. చాలా ఫాస్ట్గా అయితే సబ్స్క్రైబర్స్ వ్యూస్ బాగానే వచ్చాయి. బట్ ఈ మధ్యన పెట్టే వీడియోస్కి నేను మ్యూజిక్ అనేది యాడ్ చేయడం వల్ల నా కాపీరైట్లోకి వెళ్ళిపోయింది కదా. సో దానివల్ల యూట్యూబ్ కూడా తీసుకోవడని ఆ అమ్మాయి చెప్పినంత వరకు అయితే నాకు తెలీదు. సో నేను ప్రతాప్ ప్రణవి అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది కదా, సో ఆ అమ్మాయి అయితే ఒక చిన్న షార్ట్ వీడియో అనేది పెట్టింది. ఇలా తన ఛానల్ వచ్చేసి కాపీరైట్లో పడిపోయింది, దానివల్ల యూట్యూబ్ కూడా తన ఛానల్ని తీసుకోలేదు, హోల్డ్లోకి వెళ్ళిపోయింది అనేసి చెప్పింది. సో నేను ఆ రీల్ చూసాక ఆ రీల్ని నాకు తెలిసిన యూట్యూబర్కి పంపించాను. సో తన వల్ల అయితే నేను తెలుసుకున్నది ఏంటంటే మ్యూజిక్ ఎక్కువగా యాడ్ చేయడం వల్ల ఇలా కాపీరైట్లోకి పడిపోద్ది అక్క అని చెప్పింది. సో తన ఛానల్ కూడా ఆల్రెడీ ఫస్ట్లో తను చేసిన ఛానల్ కూడా హోల్డ్లోకి వెళ్ళిపోయిందంట. సో తనైతే చాలా బాధపడింది ఆ విషయం చెప్పి. సో దీనివల్ల తెలియాల్సింది ఏంటంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే యూట్యూబ్ కోసం చాలా విషయాలు తెలుసుకున్నాకే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని నాకు బాగా అర్థమయ్యింది. సో దానివల్ల నేను కూడా కొన్ని మ్యూజిక్ అనేవి నేను యాడ్ చేయనని అనుకుంటున్నాను. సో మనకి 1K అయినాక యూట్యూబ్లో మ్యూజిక్స్ అనేవి వస్తాయి. సో అప్పుడు మనం ఆ మ్యూజిక్ అనేవి కొనుక్కున్నాక యాడ్ చేయాలనేసి అయితే చెప్పారు. సో ఇలా తెలిసి తెలియని పనులు చేయకూడదని నాకు బాగా బుద్ధి వచ్చింది. సో మీ అందరి సపోర్ట్ ఉండి నా ఛానల్ హోల్డ్లోకి వెళ్ళకుండా ఉంటే నాకు అంతే చాలు.
సో ఇక ముందు వచ్చే వీడియోస్కి కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మ్యూజిక్ అనేది యాడ్ చేసి పెడతానని అనుకుంటున్నాను. అలా వాయిస్ ఓవర్ ఇస్తే ఏం బాగుంటుంది అనేసి మధ్య మధ్యలో మ్యూజిక్ యాడ్ చేశాను. బట్ ఇలా కాపీరైట్లోకి వెళ్ళిపోద్దని నేను అనుకోలేదు. సో ఇక్కడ వచ్చేసి నా పోపు కూడా బాగా ఏగిపోయింది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈ పోపుని వెజిటేబుల్స్ రైస్లో అయితే వేసుకున్నాను. సో బాగా కలుపుకుంటాను ఇప్పుడైతే. అంతేకాకుండా యూట్యూబ్లో ఛానల్ స్టార్ట్ చేయాలన్నా సరే చాలా డేరింగ్ అనేది కావాలి. సో ఎందుకంటే మన ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళినా సరే, ఫ్యామిలీతో బయటకు వెళ్ళినా సరే మనకు చాలా డేరింగ్ అనేది ఉండాలి. ఎందుకంటే వీడియోస్ అనేది తీస్తాం కదా. సో బయటకు వెళ్ళేటప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాం, ఏం చేసినాం, ఎలా ఉన్నాం అనేసి వీడియో అయితే తీయాలి. సో అదేది ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. సో దానికోసం కూడా ఎవరు ఏమనుకుంటారని ఆలోచన లేకుండా మనం వీడియోలు తీసి పెడుతుంటేనే అప్పుడే మనం ముందుకు వెళ్ళగలం. సో కొంతమంది రిలేటివ్స్తో మనం బయటకు వెళ్ళేటప్పుడు మనం వీడియోస్ అనేవి తీస్తుంటే సో వాళ్ళ మనసులో అనుకోవచ్చు, లేదా బయటకైనా అనవచ్చు, ఈ పిల్ల ఎప్పుడు ఫోన్లు పట్టుకొని వీడియో అయినా తీస్తుంది అనేసి. సో అందరూ ఒకేలాగా ఉండరు కదా, కొంతమంది సపోర్ట్ చేస్తారు, కొంతమంది తిడతారు. సో ఇవన్నీ మనం ఫేస్ చేస్తే కదా మనం ముందుకైతే వెళ్ళగలం. సో నాకైతే ఇప్పుడిప్పుడే కొంత డేరింగ్ అనేది వస్తుంది బయటకు వెళ్ళేటప్పుడు వీడియోలు తీయాలంటే. సో మొన్నటి వరకు కూడా కొంచెం ఫస్ట్లో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన ఫస్ట్లో అయితే బయటకు వెళ్ళి వీడియో తీయాలంటే కొంచెం దినిగా అనిపించేది. బట్ ఇప్పుడు అలా కాకుండా కొంచెం ముందుకు అడుగు వేస్తున్నాను అనమాట. సో వీడియో తీయాలి, పెట్టాలి అనే ఆలోచన నాలో ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా నైవేద్యం అయితే రెడీ చేసి అమ్మవారికి ఒక బౌల్లో కూడా తీసాను. సో ఇంటి దగ్గర కూడా చక్కగా దీపాన్ని వెలిగించి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నాను. సో ఆ ఉదయానికి ఇలా ఇంట్లో అయితే దీపాన్ని అయితే పెట్టేశాను. సో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి ఈవిడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది. సో ఈవిడ వచ్చేసి ఈవిడికి భవానమ్మ అని పిలుస్తారనమాట, అంటే అమ్మవారిలా భావిస్తారనమాట. సో ఆవిడ వచ్చేసి అలానే ఉంటుంది, అంటే జడ వేసుకోరు, బొట్టు పెట్టుకోరు, రెడీ అవరనమాట. సో ఆవిడ చిన్నప్పటి నుంచి కూడా అలానే ఉంటుందంట. సో ఆవిడకి ఎందుకు అలా అమ్మవారిలా భావిస్తారంటే ఆవిడ ఎవరి మనసులో ఏమున్నా సరే చెప్పేస్తుంది, అలాగే ఎవరికి ఏ కష్టాలు ఉన్నా సరే ముఖం చూసి చెప్తుందంట. సో ఎందుకో ఆవిడకి ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి రావాలనిపించిందట. సో అందుకోసమే వచ్చింది. సో మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో మాలో ఉండే కొన్ని కొన్ని విషయాలు కూడా ఆవిడ మా ముఖాలు చూసి చెప్పింది అనమాట. సో అందుకోసమే ఆవిడకి అమ్మవారిగా భావిస్తారు. సో ఆవిడకి కూడా కాలుకు పారాని రాసి అలా బొట్టు అయితే పెట్టారు. సో ఆవిడ పెట్టుకొనివ్వదు, బట్ బొట్టు పెట్టేసి అలా పారాని రాశారనమాట ఆవిడకి కూడా. సో మేమందరం వెళ్ళాక కూడా మా అందరి తలపైన అక్షంతలు వేసి మమ్మల్ని ఆశీర్వదించింది. ఇంకా ఈ పూజలు మేము చేసే కుంకుమ పూజలు కూడా చూస్తాననేసి అలా వెయిట్ చేసిందనమాట. సో ఆవిడ వచ్చేసి ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడదు, అలాగే అందరి దగ్గరికి కూడా వెళ్ళదు. ఆవిడకి నచ్చితేనే వెళ్తుంది, లేకపోతే ఆవిడ ఎక్కడికి వెళ్ళదనమాట. సో మా అమ్మ వాళ్ళ ఇంటికి అనుకోకుండా రావడం మాకు కూడా చాలా హ్యాపీ. సో ఇక్కడ వచ్చేసి ఈ బాల పిల్లలందరికీ కూడా నిన్నటి వీడియోలో చూపించినట్టుగా ఈ వీడియోలో కూడా బాల పిల్లలందరికీ కాలుకు పసుపు రాసి పారనైతే పెడుతున్నారు. సో మేమైతే కుంకుమ పూజలు కూడా ఎలా చేసుకుంటామో మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను. సో మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఉండాలి. సో ఇక్కడ పిల్లలందరికీ కూడా ఇంకా పారాని రాయడం కూడా పూర్తయింది. సో మేమైతే ఇంకా పూజలోకి అయితే కూర్చుంటాం.
అంతేకాకుండా మా అమ్మ వాళ్ళ ఇంట్లో వెలిసిన అమ్మవారికి అయితే ప్రతి దసరాకి కూడా ఘటాలు అనేవి ఎత్తుతాం. సో ఘటాలంటే చాలామందికి కొన్ని ఊర్ల సైడ్ అయితే తెలియవు. సో బోనాలు అంటారు కదా, సో అవే మేము ఘటాలుగా అంటాము. సో 1 ఇయర్ తప్పించి 1 ఇయర్ అయితే ఘటాలు ఎత్తుతున్నారు. సో లాస్ట్ ఇయర్ అయితే అమ్మ వాళ్ళు ఘటాలు అనేవి ఎత్తారు. సో ఈ సంవత్సరం అయితే ఘటాలు లేవు, బట్ పూజలు అయితే ఉంటాయి. సో మేము తెచ్చిన ప్రసాదాన్ని నైవేద్యాన్ని కూడా అమ్మవారికి పెట్టాము. సో మా చెల్లి వచ్చేసి ఈరోజు కొబ్బరి రైస్ అయితే చేసింది అమ్మవారికి. నేను వచ్చేసి వెజిటేబుల్ రైస్ చేశాను కదా. సో మేమిద్దరం తెచ్చిన రైస్ని కూడా అమ్మవారికి అలా సమర్పించేసాము. సో ఈ అమ్మవారు వెలిసిన తర్వాత 3 సంవత్సరాలు కూడా కంటిన్యూగా అయితే ఘటాలు అనేవి ఎత్తారు. బట్ 3 సంవత్సరాల తర్వాత కంటిన్యూగా ఎత్తలేమనేసి 1 ఇయర్ తప్పించి 1 ఇయర్ అయితే పెట్టుకున్నారనమాట. సో అందుకోసమే లాస్ట్ ఇయర్ ఘటాలు ఎత్తడం, ఈ సంవత్సరం అయితే ఘటాలు ఎత్తడం లేదు. అమ్మవారు మాత్రం చాలా అందంగా ఉంది. ఈ నవరాత్రుల టైంలో ఇంకా అందంగా కనిపిస్తుంది. సో ఈరోజు అమ్మవారి అవతారం వచ్చేసి మహాలక్ష్మి అమ్మవారు అంట. సో ముందుగానే అనుకోలేదు తామర పువ్వు తీసుకురావాలనేసి. సో తామర పువ్వు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా, మహాలక్ష్మి అమ్మవారికి. సో ముందుగానే రెడీ చేయవలసింది, బట్ మేము తీసుకురాలేదు. సో అయినా సరే అమ్మవారు చాలా బాగానే ఉంది. ఇంకా మేమందరం అయితే కుంకుమ పూజ చేయడానికి రెడీగా అందరం కూర్చున్నాము. సో ఇక్కడ బాల పిల్లలు చూసారా ఎంత ముద్దుగా కనిపిస్తున్నారు, అందరు కాలుకి పసుపు బారాన్ని పెట్టుకొని. సో నాకైతే చాలా
ఓం క్రోధ సంభవాయే నమః.
ఓం దేవ్యే నమః.
ఓం అనుగ్రహప్రదాయే నమః.
ఓం దేవ్యే నమః.
ఓం బుద్ధాయే నమః.
ఓం దేవ్యే నమః.
ఓం అనగాయే నమః.
ఓం దేవ్యే నమః.
ఓం హరివల్లభాయే నమః.
ఓం దేవ్యే నమః.
ఓం అశోకాయే నమః.
ఓం దేవ్యే నమః.
ఓం అమృతాయే నమః.
ఓం దేవ్యే నమః.
ఓం దీప్తాయే నమః.
ఓం దేవ్యే నమః.
ఓం లోకశోక వినాశిన్యై నమః.
ఓం దేవ్యే నమః.
ఓం ధర్మనిలయాయే నమః.
ఓం దేవ్యే నమః.
ఓం కరుణాయే నమః.
ఓం దేవ్యే నమః.
ఓం చంద్రరూపాయే నమః.
ఓం దేవ్యే నమః.
ఓం ఇందిరాయే నమః.
ఓం దేవ్యే నమః.
ఓం ఇందుశీతలాయే నమః.
ఓం దేవ్యే నమః.
ఓం ఆహ్లాద జనన్యే నమః.
ఓం దేవి.
సో కుంకుమ పూజలు అయితే మంచిగా చేసుకున్నాం. మాకంటే ఈ బాల పిల్లలే చాలా ముద్దుగా చేస్తున్నారు కదా. సో మాకంటే వాళ్ళే చక్కగా మంత్రాలు చదువుకుంటూ చేస్తున్నారు. సో ఇక్కడ పూజ అయిపోయింది కాబట్టి మా చెల్లి ఇంకా ప్రతి ఒక్కరికి కూడా నైవేద్యాన్ని ఇస్తుంది. సో నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Bye bye.